Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు మహిమాతో. వేదాంత విచారణ ప్రకారం ఈ సంసారం మాయామయం, స్వప్నంలా మిథ్య. పరమాత్మ అనేది సాక్షి స్వరూపం. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు మూడింటిలోనూ సాక్షి స్వరూపమే. ఈ విషయాలన్నీ నీ మనోవైఖరికి నప్పుతాయి కదూ. నీ వైఖరితో ఏకీభవించే కథ ఒకటి విను. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. గొప్ప జ్ఞాని, వ్యవసాయం చేస్తూ పొట్ట పోసుకునేవాడు. అతడు వివాహితుడు. చాలా కాలం తరువాత అతనికి ఒక కుమారుడు జన్మించాడు. వాడికి హారు అని పేరు పెట్టాడు. కుమారుడి పట్ల తల్లిదండ్రులకిద్దరికీ ఎంతో అనురాగం ఉండేది. అది సహజమే, ఎందుకంటే ఆ కుమారుడు కుటుంబానికి రత్నం లాంటివాడు. రైతు ఆధ్యాత్మిక ప్రవృత్తి కలవాడైనందున గ్రామస్తులందరూ అతణ్ణి ఇష్టపడేవారు. ఒకరోజు అతడు తన పొలంలో పనిచేసుకుంటున్నాడు. అప్పుడు ఎవరో వచ్చి హారుకు కలరా సోకిందని చెప్పారు. రైతు ఇంటికి వెళ్ళి హారుకు చికిత్స చేయించాడు. కానీ వాడు మరణించాడు. దానితో ఇంట్లోని వారందరూ దుఃఖ సాగరంలో మునిగిపోయారు. కానీ రైతు మాత్రం ఏమీ జరగనట్లే ప్రవర్తించాడు. పైగా దుఃఖించి ఏమిటి ప్రయోజనం అంటూ అందరికీ ఓదార్పు చెప్పసాగాడు. తరువాత సేద్యం చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. ఇంటికి తిరిగి వచ్చాక చూస్తే భార్య ఇంకా ఏడుస్తూనే ఉంది. ఆమె ఇలా అంది, నువ్వెంత కఠినాత్ముడవు, కుమారుడి కోసం ఒక్క చుక్క కన్నీరైనా కార్చలేదు. అందుకు ఆ రైతు ప్రశాంత చిత్తంతో ఇలా సమాధానమిచ్చాడు. నేనెందుకు ఏడవలేదో చెప్పమంటావా? నిన్న నేనొక కలగన్నాను. అందులో నేను రాజునయ్యాను. 8 మంది కుమారులకు తండ్రినయ్యాను. వారితో ఎంతో ఆనందంగా ఉన్నాను. అంతలో మెలకువ వచ్చింది. ఇప్పుడు నేను సందిగ్ధంలో పడ్డాను. ప్రస్తుతం నేను ఆ 8 మంది కుమారుల కోసం దుఃఖించాలా, లేక ఈ ఒక్క హారు కోసమా? ఆ రైతు జ్ఞాని. అందుకే స్వప్నావస్థ ఏ విధంగా మిథ్యో జాగ్రత్తావస్థ కూడా అలాగే మిథ్య అని గ్రహించాడు. నిత్య వస్తువు ఒక్కటే, అది ఆత్మ. నా మటుకు నేను అన్నిటినీ అంగీకరిస్తాను. తురీయావస్థతో పాటు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు మూడు.
నేను ఈ మూడు స్థితులను అంగీకరిస్తాను. నేను అన్నిటినీ ఒప్పుకుంటాను. బ్రహ్మంతో పాటు మాయ, జీవ జగత్తులు అన్నిటినీ ఒప్పుకోని పక్షంలో పూర్తి బరువు రాదు కదా. ఒక భక్తుడు, పూర్తి బరువా? అదేమిటి? అందరూ నవ్వారు. శ్రీరామకృష్ణులు, బ్రహ్మం అనేది జీవ జగత్తులచే ప్రతిపాదితమైనది. మొదట్లో నేతి నేతి అని విచారణ చేస్తున్నప్పుడు జీవ జగత్తులను తృణీకరించవలసి ఉంటుంది. అహంభావన ఉన్నంత వరకు భగవంతుడే సమస్తం అయి ఉన్నాడన్న బోధ ఉండనే ఉంటుంది. ఆయనే 24 తత్వాలుగా అయి ఉన్నాడు. ఎవరైనా వ్యక్తి బిల్వఫలంలోని సార పదార్థం ఏమిటి అని మాట్లాడేటప్పుడు అందులోని సారం కండ మాత్రమే కానీ దాని పెంకు విత్తనాలు కాదనేదే అతడి ఉద్దేశం. అయితే బిల్వఫలపు మొత్తం బరువు గురించి మాట్లాడేటప్పుడు కేవలం కండ బరువును మాత్రమే తూచితే సరిపోదు. అతడు విత్తనాలు, పెంకు, కండ సమస్తము అంగీకరించాలి. విత్తనాలు, పెంకు, కండ అన్నీ అదే ఫలానికి చెందినవి. నిత్యం లీలలు రెండు ఒకే వస్తువుకు చెందినవి. అందుకే నేను నిత్యం లీలలు అన్నిటినీ అంగీకరిస్తాను. మాయ అంటూ ప్రపంచాన్ని కొట్టిపడేయను. అలా చేసినట్లయితే బరువు తక్కువైపోతుంది. మహిమాచరణ్, ఇది చక్కటి మేళనం. నిత్యం నుండి లీలకు, మళ్ళీ లీల నుండి నిత్యానికి. శ్రీరామకృష్ణులు, జ్ఞానులు అంతా స్వప్నంగానే గాంచుతారు. అయితే భక్తులు అన్ని అవస్థలను అంగీకరిస్తారు. జ్ఞానుల నుంచి పాలు కేవలం బొట్లు బొట్లుగానే స్రవిస్తాయి. అందరూ నవ్వారు. కొన్ని ఆవులు గ్రాసాన్ని ఎంచుకొని మరీ మేస్తాయి. అందుకే అవి బొట్లు బొట్లుగా పాలను ఇస్తాయి. అయితే విచక్షణ చేయకుండా ఏది పడితే దాన్ని తినే ఆవులు కడవల కొద్దీ పాలు ఇస్తాయి. ఉత్తమ భక్తుడు నిత్యం లీలలు రెండింటినీ అంగీకరిస్తాడు. అందుకే అతడు మనస్సును నిత్యం నుండి క్రిందకు తీసుకువచ్చినప్పుడు కూడా భగవంతునితో యోగం కలిగే ఉంటాడు. అటువంటి భక్తుడు కడవల కొద్దీ పాలు ఇచ్చే ఆవులాంటి వాడు. అందరూ నవ్వారు. మహిమ, అయితే అలా ఏది పడితే దాన్ని తినే ఆవు ఇచ్చే పాలలో అదో రకమైన వాసన వస్తుంది. అందరూ నవ్వారు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, ఆ మాట నిజమే. అందుకే ఆ పాలను కొద్దిగా వేడి చేయాలి. మంటపైన కొద్దిగా వేడి చేయాలి. పాలను జ్ఞానాగ్నిలో కొద్దిగా వేడి చేసినట్లయితే మరి ఏ వాసన ఉండదు. అందరూ నవ్వారు. మహిమాతో, ఓంకారాన్ని మీరు కేవలం ఆ కారం, ఊ కారం, మా కారాలతో చెబుతారు. మహిమ. ఆకారం, ఊకారం, మాకారం అంటే అర్థం సృష్టి స్థితి లయాలు. శ్రీరామకృష్ణులు: నేను గంట యొక్క టం అనే శబ్దపు ఉపమానాన్ని ఇస్తాను. టా ఆ ం. అది లీలలో నుండి నిత్యంలో లయమవడం. స్థూల సూక్ష్మ కారణాలు మహాకారణంలో లయమవడం. జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థల నుండి తురీయావస్థలో లయమవడం. గంట మ్రోగడం అనేది సముద్రంలో ఒక పెద్ద వస్తువు పడటం లాంటిది. అప్పుడు తరంగాలు ప్రారంభమవుతాయి. నిత్యం నుండి లీల ప్రారంభమవుతుంది. మహాకారణం నుండి స్థూల సూక్ష్మ కారణ శరీరాలు బయటికి వస్తాయి. అదే తురీయావస్థ నుండే జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థలు బయలుదేరుతాయి. మళ్ళీ మహాసముద్రం నుండి ఉత్పన్నమైన తరంగాలు మహాసముద్రంలోనే లయమవుతాయి. నిత్యాన్ని పట్టుకుంటూ వెళితే లీల, మళ్ళీ లీలను పట్టుకుంటూ వెళితే నిత్యం. అందుకే నేను టం అనే ఘంటానాదపు ఉపమానం ఇస్తాను. నేను వీటినన్నిటినీ స్పష్టంగా చూశాను. అంతం లేని చిత్ సముద్రం నాకు దర్శనమైంది. అందులో నుండి ఈ లీల అంతా పైకి లేచింది. మళ్ళీ అందులోనే లయమైపోయింది. చిదాకాశంలో కోటి బ్రహ్మాండాలు ఉత్పన్నమవుతాయి. మళ్ళీ అందులోనే లయమైపోతాయి. ఇదంతా నాకు దర్శనమైంది. పుస్తకాలలో ఏం వ్రాసుందో నాకు పెద్దగా ఏమీ తెలియదు. మహిమ. అలాంటి వాటిని దర్శించిన వారు శాస్త్రాలు వ్రాయలేదు. వారు సర్వదా తమ భావంలోనే మునిగి ఉండేవారు. ఇక శాస్త్రాలు ఎప్పుడు వ్రాస్తారు? వ్రాయడానికి కాస్త లెక్కలు కట్టే బుద్ధి అవసరమవుతుంది. ఋషుల నుండి ఆ విషయాలు విని ఇతరులు ఆ పుస్తకాలు వ్రాశారు. ఇక్కడ రామకృష్ణుల వారు జ్ఞాని భక్తుల స్థితుల గురించి చెప్తూ, జ్ఞాని స్వప్నావస్థ ఏ విధంగా మిథ్యో జాగ్రత్తావస్థ కూడా అలాగే మిథ్య అని, నిత్య వస్తువు ఒక్కటే, అది ఆత్మ అని భావిస్తాడని, అయితే భక్తులు అన్ని అవస్థలను అంగీకరిస్తారని, స్వయంగా రామకృష్ణుల వారు కూడా తురీయావస్థతో పాటు జాగ్రత్త స్వప్న సుషుప్తి ఈ మూడు అవస్థలను కూడా అంగీకరిస్తారని, అదేవిధంగా రామకృష్ణుల వారు బ్రహ్మంతో పాటు మాయా జీవ జగత్తులు అన్నిటినీ కూడా అంగీకరిస్తారని, అదేవిధంగా ఇక్కడ జ్ఞానికి ఉదాహరణగా చెప్తూ ఒక రైతు కథ, అదేవిధంగా ఒక బిల్వ ఫలానికి సంబంధించిన ఉదాహరణ, బిల్వ ఫలంలోని సార పదార్థం గురించి తెలుసుకోవడం, అదేవిధంగా బిల్వ ఫలపు మొత్తం బరువు గురించి తెలుసుకోవడం, ఈ రెండిటికి ఉన్న భేదాన్ని కూడా తెలియచేస్తున్నారు. అందరికీ నమస్కారం.